నువ్వు పుట్టిన క్షణము నుండి ఇప్పటిదాకా ఎన్ని లక్షల సార్లు ఎన్ని లక్షల సార్లు ఉచ్ఛ్వాస నిశ్వాసములు, ఇన్హేలింగ్ ఎక్స్హేలింగ్ ఎన్నిసార్లు నువ్వు ఎట్లా బ్రతుకుతున్నావు? ఊపిరి పీల్చి, అంటే గాలి పీల్చి. గాలిని చూసావా? గాలిని చూడలేదు. చూడకపోయినా నీవు గాలిని పీల్చి బ్రతుకుతున్నావు. కనిపించకపోయినా దేవుణ్ణి నమ్మి బ్రతకాలని చెప్పడానికే వేదకాలములో భారతీయ సనాతన ధర్మములో మహర్షులు వాయుదేవుడున్నాడు అని చెప్పారు. వాయుదేవుడు అంటే మనం పీల్చే గాలి దేవుడని కాదు, గాలిని చేసిన వాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ గాలి దేవుడు కాదండి, గాలిని సృష్టించిన వాడు దేవుడు. మరి వాయుదేవుడు అని ఎందుకన్నారు? ఎందుకన్నారంటే వాయుదేవుడు అనగా వాయువు లాంటి దేవుడని అర్థం. కనిపించకుండా ఉంటుంది గాలి, అంతటా వ్యాపించి ఉంటుంది. కనబడకపోయినా గాలిని పీల్చి బ్రతుకుతున్నాం. కనిపించకపోయినా దేవుడే విశ్వాన్ని నడిపిస్తున్నాడు. ఇప్పటిదాకా నాకు యాభై నాలుగేళ్ళు చెప్పి ఒక్కసారి కూడా గాలిని చూడలేదు, కానీ నాకు ఇబ్బంది లేదు, పీలుస్తున్నా బ్రతుకుతున్నాను. అలాగే దేవుణ్ణి చూడకపోయినా ఇబ్బంది లేదు, మనం ఆయన్ని నమ్మగలిగితే, ఆయనకి ఇష్టలుగా జీవించగలిగితే మనల్ని నడిపిస్తాడు, కాపాడుతాడు, పోషిస్తాడు, సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.